పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం సుగ్లాంపల్లిలో కత్తిపోట్లు కలకలం రేపాయి. ఇద్దరు యువకులు హత్యకు గురవ్వగా ముగ్గురికి గాయాలయ్యాయి. దంపతుల విషయంలో జరిగిన పెద్ద మనుషుల పంచాయతీలో ఘర్షణ జరిగింది. వివాదం ముదరడంతో పరస్పరం దాడులు చేసుకున్నారు. భార్య తరపున మద్దతుగా వచ్చిన గణేష్, భర్త మారయ్య తమ్ముడు మల్లేష్ మృతి చెందారు. క్షతగాత్రులు మధు, సారయ్య, మారయ్యలకు సుల్తానాబాద్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ఓదెల మండలం తారకరామ కాలనీకి చెందిన మోట మారయ్యకు పెద్దపల్లికి చెందిన లక్ష్మితో 15 ఏళ్ల కిందట వివాహమైంది. మోట మారయ్య, లక్ష్మికి ఇద్దరు అమ్మాయిలు. కొద్ది రోజుల నుంచి దంపతులకు తరచూ గొడవలు జరుగుతుండేవి. దంపతుల మధ్య పంచాయతీ మాట్లాడుకుందామని నిర్ణయించుకొని భార్యాభర్తల స్వస్థలం కాకుండా మధ్యలో మాట్లాడుకుందామని ఇరు వర్గాలు తీర్మానించుకున్నాయి. ఇవాళ సుగ్లాంపల్లిలో పంచాయతీ జరుగుతున్న క్రమంలో మాటామాట పెరిగి ఇరు వర్గాలు దాడి చేసుకున్నాయి. దాడి అనంతరం భార్య తరపున వచ్చిన మనుషులు అక్కడి నుంచి పరారయ్యిపోయారు. భార్య తరపున వచ్చిన ఆమె సోదరులు జంపయ్య, పెద్దపల్లి వార్డు మాజీ కౌన్సిలర్ హనుమంతులతో పాటు మరికొందరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
గొడవ జరిగింది.
ఇవాళ ఏ గొడవల్లో మాకు లొల్లుడైనా అయిపోయినాయి. సిఐ దగ్గర, ఎస్ఐ దగ్గర, మన విద్యాన దగ్గర, అందరి దగ్గర పంచాయతీలు అయినాయి. చేసినాక వాళ్ళు కుల పంచాయతీ కొత్త పిలిపించుకొని శుక్లాంపల్లి పంచాయతీ పెట్టారు. పంచాయతీ పెట్టి వాళ్ళు తెచ్చేసుకొని సిక్కులలో 50 మందిని తెచ్చుకున్నారు. తెచ్చుకొని సిక్కులలో కత్తులు పట్టి పొడిచి చంపారు జంపయ్య, హనుమంతు.
ఇప్పుడు చంపిన వాళ్ళ పేర్లు ఏంటి?
చంపిన వాళ్ళు పస్తం జంపయ్య, పస్తం హనుమంతు, ముస్లిం తుర్కాయన మన అల్తాఫ్ తమ్ముడు.
వీరికి మీకు ఏమన్నా గతంలో ఏమన్నా గొడవలు ఉన్నాయా?
మాకు ఫస్ట్ నుంచి ఏం గొడవలు, మా భార్య భర్తలలో దేవుని చేసుకుంటాం పిలిపించి మమ్మల్ని పొల్లు పళ్ళు కొడితే మళ్ళీ మేము పోయి కూడా వాళ్ళని ఒక దెబ్బ కొట్టినాం. కొట్టిన దానికి కేసులు అయినాయి, లెక్క అయినాయి, కేసులు అయినాయి ఆల్రెడీ. కేసులు అయినా భార్యను రావటం లేదని చెప్పేసి అని మేము కుల పంచాయతీకి వచ్చినాం. కుల పంచాయతీ అని పెట్టేసి నా భార్యను పంపిస్తానని చెప్పని కుల పంచాయతీ పెట్టి మమ్మల్ని పొడిచి చంపారు.
పంచాయతీ చేసుకుందాం అని వచ్చి దొంగ రవిడీల పట్టుకొచ్చి పొడిచి పొడిచి చంపారు.